హలో అండి. హోమ్ టూర్ వీడియోతో ఇన్ని రోజులకు మీ ముందుకైతే వచ్చేసిన. యాక్చువల్‌గా ఇది మార్చ్, ఫిబ్రవరి నుండి అడుగుతున్నారు. అక్క మీ హోమ్ టూర్ వీడియో చేయండి అని. కానీ నాకసలు వీలవ్వట్లేదు. మీకు తెలుసు కదా! నేను మామూలుగా హన్మకొండ నుండి ఒడితలకి వచ్చేదే ఎప్పుడో ఒక్కసారి. వచ్చినామంటే 2 రోజుల కంటే ఎక్కువ ఉండనే ఉండను. ఇలా వస్తా అలా వెళ్ళిపోతా. సో, ఈసారి అయితే మీకోసం ఎస్పెషల్లీ దసరా ఫెస్టివల్‌కి 5 డేస్ ఉంటున్నా. అలాగే హోమ్ టూర్ అయితే మొత్తం చేద్దామని ఫిక్స్ అయినా. ఇప్పుడు మీరంతా చూస్తున్నది ఇదంతా బయట ఏరియా. చూసారుగా రాంగానే ఎంట్రన్స్‌లో తులసి కోట. సరే మనం ఇంట్లోకి కుడి కాలు ముందు పెట్టి అయితే వెళ్ళిపోదాం. ఇది మన హాల్. దీనికి కావాలని నేను కింద బ్లాక్ కలర్‌తో ఉన్న ఫ్లోరల్ అయితే చేయించినామన్నమాట. చూసారు కదా! ఇది మన డ్రెస్సింగ్ టేబుల్. ఇది హాల్. ఇక్కడ ఉంది అమ్మ. సో, చైర్స్ అయితే ఉంటాయి కానీ అల్లకల్లోలం అటోటి ఇటోటి మూలకు మూలకు పడేసి ఉంటాయి. ఇది నేను కావాలని ఇంట్రెస్టెడ్‌గా పైన మా తాత, పెద్దమ్మ, నానమ్మల ఫొటోస్‌తో పాటు ఇంట్లో కొంచెం దేవుళ్ళ ఫోటోలు టీవీ దగ్గర అలంకరించుకోవడానికి అని చెప్పి ఫ్లవర్ వైజ్‌లు అవన్నీ పెట్టేశాను. సో, ఇది నేను సద్దుల బతుకమ్మ రోజు తీసిన వీడియో కాబట్టి ఇంట్లో ఆల్మోస్ట్ ఆటోమేటిక్‌గా ఇంకా బతుకమ్మ అయితే అట్లనే ఉంది. లైట్ వేస్తే ఇది వ్యూ ఇలా ఉంటుంది. సో, ఇప్పుడు మనం నెక్స్ట్ the most beautiful నా రూమ్. ఎస్, ఇది నా రూమే ఇది. నాకు నా పిల్లల కోసమే ఈ రూము. చూస్తేనే తెలుస్తుంది కదా! ఇంటి నిండా బట్టలతో ఆగమాగం ఉన్నదంటే ఇది మన ఇల్లే. ఇలా కనిపిస్తున్నాయి కదా కింద ఒక సిరపు, ఒక జిందా తిలిస్మాత్. ఓ ఇవన్నీ మనయే. ఎందుకంటే నేను ఎక్కడ ఉంటే అక్కడ నాకు తలనొప్పి రోగం అనేది ఒకటి ఉంటుంది. దానికో జండు బాము, జిందా తిలిస్మాత్ కంపల్సరీ అవసరం. ఇది ఇంకా మన కిచెన్. అటు మూలన సమ్మక్క తల్లి ఫోటో అయితే పెట్టుకున్నాం. చాలా సింపుల్గా ఉంటుందండి కిచెన్లో. అండ్ కూరాడు కుండ ఊదించుకుంటాము. ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే పెట్టుకునే విధానం అయితే వీళ్ళకి రాదు. ఊరంటే ఊరు కథే చెప్తుంది మా అమ్మ. ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకా ఈ డోర్లు కూడా నేను కావాలని చేయించుకున్న డిజైన్స్ అనమాట. ఈ కిచెన్కి ఈ డోరు, అలాగే దేవుడికి దగ్గర వినాయకుడి డోర్ అయితే పెట్టుకున్నా. తమ్ముడు లోపల ఆన్లైన్లో డ్యూటీలో ఉన్నాడు. సో ఇప్పుడు ఆ రూమ్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఇవన్నీ గిన్నెలు ఏందక్క ఇంట్లో మంచిగా పెట్టుకోవచ్చు కదా అంటారా? మా అమ్మ అట్లనే పెడుతుంది. నీళ్ళు ఉంటాయి కదా గిన్నెలల్లో, సో అవన్నీ ఇంకిపోయేదాకా అట్లా పెట్టుకొని ఉంటారు అనమాట. సో ఇక్కడ మెట్లు దిగితే మనకి ఇక్కడ మొత్తం పెరడు ఉంటుంది, నీళ్ళు ఉంటాయి, సంపు ఉంటుంది, వాష్రూమ్స్ అన్నీ ఇక్కడే. అలాగే మనకు మామిడి చెట్టు కానీ, జామ చెట్టు కానీ, అరటి చెట్లు కానీ, పండ్లు, పువ్వులు అన్ని చెట్లు మనకి ఇక్కడే ఉంటాయి. ఇది ఇంకా లోపల హాల్ అన్నమాట. మేము ఇక్కడ టీవీ పెట్టుకొని అప్పుడప్పుడు క్రేజీ పాప డాన్స్ చేస్తుంది. బయట నుండి ఒకసారి వ్యూ చూడండి, ఇగో ఇలా ఉంటుంది. ఇది మన ఎంట్రన్స్ అన్నమాట. సో ఇంకొకసారి లోపలికి హాల్లోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఉంది మా నాన్నమ్మ, ఇదేమో మా అమ్మ వాళ్ళ నాన్నగారు. ఇవన్నీ మనం కొన్న వస్తువులే, కాకపోతే ఇక్కడ మనకే ప్లేస్ లేదు. మనం కొన్న వస్తువులకైతే మంచి ప్లేస్ ఉంటుంది. ఇవన్నీ రాధాకృష్ణులు అంటే ఇంకా నాకు చాలా ఫేవరెట్. నాకు అది ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారు. ఈయన మా తాతయ్య. అలాగే అక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ కూడా మనయే. చూస్తున్నారు కదా మా చెల్లెళ్ళవి. అండ్ మీకు ఒక బ్యూటిఫుల్ పిక్ అయితే చూపిస్తా. మా ఇంట్లో అందరం ప్రేమ.